ఇప్పుడే అందిన వార్త, తెలంగాణలో KCR కూతురు అయినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యే కవితను పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే దీంతో తీవ్ర టెన్షన్లో కేసీఆర్, కేటీఆర్. ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే తెలంగాణ జాగృతి నేత బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అయితే అరెస్ట్ అయ్యారు. అయితే పెంచిన బస్ పాస్ ధరలను వెంటనే తగ్గించాలంటూ తెలంగాణ జాగృతి కార్యకర్తలతో కలిసి ఇవాళ ఆవిడ బస్ భవన్ను ముట్టడించేందుకు కవిత ప్రయత్నించారు. అయితే ఈ క్రమంలో ఆమె ప్రయత్నాన్ని పోలీసులైతే అడ్డుకున్నారు. దీంతో ఆమె రోడ్డుపై బైఠాయించడంతో పాటుగా భారీగా ట్రాఫిక్ స్తంభించింది. ఈ మేరకు కవిత పోలీసుల మధ్య తీవ్ర వాగ్వివాదం అయితే చోటు చేసుకుంది. కవిత ధర్నాతో స్థానికంగా ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. దీంతో కల్వకుంట్ల కవితను పోలీసులు అరెస్ట్ చేశారు. అనంతరం ఆమెను చంద్రయానగుట్ట పోలీస్ స్టేషన్కు తరలించారు. తెలంగాణ ప్రజలను రేవంత్ రెడ్డి ప్రభుత్వం అడ్డగోలుగా దోచుకుంటుందని, విద్యార్థులు ప్రజలపై తీవ్ర భారం పడుతోందని ఈ సందర్భంగా కవిత అయితే ఆవేదన వ్యక్తం చేశారు. అయితే మరోవైపు చాంద్రాయణగుట్ట పోలీస్ స్టేషన్కు కవితను తరలించారు. దాంతో జాగృతి కార్యకర్తలు సైతం భారీగా పోలీస్ స్టేషన్కు చేరుకుని పోలీసులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అన్ని రకాల బస్ పాస్ ఛార్జీలను టీజీఎస్టీ ఆర్టీసీ పెంచింది. ఆర్డినరీ మెట్రో బస్ పాస్తో పాటు మెట్రో డీలక్స్ ఛార్జీలను కూడా పెంచేసింది. దాదాపు ఇరవై శాతం మేర ఛార్జీలను పెంచడంతో హైదరాబాద్ నగర వాసులపై అధిక భారం పడుతోందని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. అయితే ఈ బస్ పాస్ ఛార్జీల పెంపుపై రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఇప్పటివరకు అయితే స్పందించారు. అయితే బస్ పాస్ ఛార్జీలు పెంచి చాలా కాలమైందని, ఈ నేపథ్యంలో వాటిని పెంచాల్సి వచ్చిందంటూ వివరణ అయితే ఇచ్చారు. బస్ ఛార్జీల పెంపు నేపథ్యంలో ప్రజలపై ఆర్థిక భారం పడుతోందంటూ ఆర్టీసీ క్రాస్ రోడ్లోని బస్ భవన్ను ముట్టడించేందుకు ప్రయత్నించి బీఆర్ఎస్ ఎమ్మెల్యే కల్వకుంట్ల కవిత అరెస్ట్ అయ్యారు. అయితే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం అయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.